కేవలం 75 రోజులు, 2.5 నెలలు సాగే ఈ అపరాల పంటలు కాబట్టి వీటిని స్వల్పకాలిక అపరాల పంటలు అని పిలుస్తారు. ఇంత తక్కువ కాల పరిమితి ఉన్న పంటల్లో మనకు కలుపు యాజమాన్యం అనేది ప్రధానమైన అంశం. ఒకవేళ మనం కలుపు కనుక సరైన సమయంలో యాజమాన్య పద్ధతులు పాటించి కలుపును నివారించుకోకపోతే కనుక ఖచ్చితంగా దిగుబడులు 40% వరకు కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు చూడాల్సిన, గమనించాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే కలుపు యాజమాన్యం. మామూలుగా రైతులు పత్తి, మిరప ఇటువంటి పంటల్లో, మొక్కజొన్న లాంటి పంటల్లో చాలా శ్రద్ధతోని కలుపు యాజమాన్య చర్యలు చేపడుతుంటారు. అలాగే అపరాల విషయానికి వస్తే చాలా వరకు నిర్లక్ష్యం వహిస్తూ ఉంటారు. దీనివల్లనే మన అపరాల దిగుబడులు అనేటి సాధారణ దిగుబడులు అంటే మనకు రైతు స్థాయిలో వచ్చే దిగుబడులు చాలా తగ్గిపోతున్నాయి. వాటికి ఉండాల్సిన పొటెన్షియల్ దిగుబడి, వాటికి రావాల్సినంత దిగుబడి రావట్లేదు, ముఖ్యంగా ఈ కలుపు యాజమాన్యం వల్ల. అందువల్ల రైతు సోదరులు కలుపు యాజమాన్యం మీద ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇక కలుపు యాజమాన్యం గురించి చూసుకున్నట్లయితే విత్తిన 36 గంటల్లోపు భూమిలో తగు తేమ ఉన్నప్పుడు పెండిమిథాలిన్ అనే కలుపు మందును పిచికారీ చేయాలి. ఈ పెండిమిథాలిన్ కలుపు మందు అన్ని అపరాల పంటల్లో పెసర, మినుము, శనగ, కందిలో అన్నిట్లో కూడా మనము విత్తిన వెంటనే 36 గంటల్లోపు భూమిలో తేమ ఉన్నప్పుడు పిచికారీ చేయాలి. పెండిమిథాలిన్ అనే కలుపు మందు ఎకరాకు 750 మిల్లీలీటర్లు సరిపోతుంది. ఈ 750 మిల్లీలీటర్ల కలుపు మందును 200 లీటర్లు కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇక రెండోది, కలుపు తొలి దశలో ఉన్నప్పుడు, కలుపు 2 నుంచి 4 ఆకుల దశలో ఉన్నప్పుడు మనకు గడ్డి జాతి ఉన్నప్పుడు ప్రోపాక్యూజాపాప్ ఏజిల్ అని కలుపు మందు దొరుకుతుంది. 250 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. లేదు వెడల్పాటి ఆకులు 2 నుంచి 4 ఆకు దశలో ఉన్నప్పుడు ఇమాజిత్ పైర్ అనే కలుపు మందును 300 మిల్లీలీటర్లు ఎకరానికి అంటే 200 లీటర్ల నీటిలో కలిపి భూమిలో తగు తేమ ఉన్నప్పుడు పిచికారీ చేయాలి. ఒకవేళ మీ పొలంలో అటు గడ్డి జాతి మొక్కలు ఇటు వెడల్పాటి కలుపు మొక్కలు కూడా ఉన్నట్లు గమనించినట్లయితే ఖచ్చితంగా ఈ రెండింటిని కలిపి కూడా పిచికారీ చేసుకోవడం ద్వారా మనము ఈ తొలి దశలో వచ్చే కలుపుని నివారించుకోవచ్చు. అంటే ఇది ఎప్పుడు పిచికారీ చేసుకోవాలంటే విత్తిన 18-20 రోజుల తర్వాత, విత్తిన 20 రోజుల తర్వాత ఆ కలుపు కూడా 2 నుంచి 4 ఆకు దశలో ఉన్నప్పుడు మాత్రమే, పిచికారు చేసుకున్నప్పుడు మాత్రమే ఈ కలుపు మందులు పనిచేస్తాయి. కలుపు బాగా ముదిరిన తర్వాత ఈ కలుపు మందులు పనిచేయవు.